ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో సెప్టెంబర్ 7వ తేదీ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనంలో మార్పులు చేస్తూ, అలాగే సెప్టెంబర్ నెలలో కొన్ని తేదీలలో రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తూ TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ యొక్క సమయాలలో మళ్లీ TTD వారు మార్పు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా సెప్టెంబర్ 7వ తేదీ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన సమయాలు మార్పు, ఇంకా కొన్ని తేదీలలో రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తూ TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ 7వ తేదీన VIP దర్శన సిఫారసు లేఖల స్వీకరణ రద్దు. సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా సాయంత్రం 3:30 నుండి సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 3 గంటల వరకు శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్న విషయం విదితమే. ఈ కారణంగా సెప్టెంబర్ 8వ తారీఖు దర్శనం కొరకు 7వ తేదీన VIP సిఫారసు లేఖలు స్వీకరించబడవు. 8వ తేదీ నేరుగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులను మాత్రమే VIP break దర్శనాలకు అనుమతించనున్నారు. అదేవిధంగా సెప్టెంబర్ 7వ తేదీన శ్రీవాణి ఆఫ్లైన్ దర్శనాల సమయాన్ని మధ్యాహ్నం 1 గంటకు మార్పు చేయడం జరిగింది. కాగా సెప్టెంబర్ 16వ తేదీన శ్రీవారి ఆలయంలో నిర్వహించనున్న కోయిల్ ఆల్వార్ తిరుమంజనం కారణంగా సెప్టెంబర్ 15వ తేదీన VIP సిఫారసు లేఖలు స్వీకరించబడవు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సహకరించవలసిందిగా భక్తులకు TTD విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి మామూలుగా తిరుమల కొండపై ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని పొందినటువంటి భక్తులకి అదే రోజు సాయంత్రం 4 గంటల సమయంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా అలో చేసి స్వామివారి మొదటి గడప దర్శనం కల్పిస్తున్నారు. అయితే సెప్టెంబర్ 7వ తేదీ చంద్రగ్రహణం కారణంగా మధ్యాహ్నం 3:30 నుంచి 8వ తేదీ తెల్లవారుజామున 3 గంటల వరకు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీ ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని పొందినటువంటి భక్తులకి అదే రోజు మధ్యాహ్నం 1 గంట సమయంలో స్వామివారి మొదటి గడప దర్శనం కల్పిస్తున్నారండి. 7వ తేదీ 8వ తేదీ కొన్ని గంటల పాటు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు. కాబట్టి 8వ తేదీ VIP recommendation letters ద్వారా TTD వారు బ్రేక్ దర్శనాలను క్యాన్సిల్ చేశారు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన బ్రేక్ దర్శనం కొరకు ఎలాంటి సిఫారసు లేఖలను స్వీకరించరు. అండ్ అలాగే సెప్టెంబర్ 16వ తేదీన బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ రోజు కూడా రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను TTD వారు క్యాన్సిల్ చేశారు. అందువలన ముందు రోజు అనగా సెప్టెంబర్ 15వ తేదీ బ్రేక్ దర్శనం కొరకు ఎలాంటి లెటర్స్ ని TTD వారు యాక్సెప్ట్ చేయరు. అంటే సెప్టెంబర్ 8 అలాగే సెప్టెంబర్ 16 ఈ రెండు తేదీల్లో లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు క్యాన్సిల్ చేశారు. కాబట్టి సెప్టెంబర్ 7, సెప్టెంబర్ 15 ఈ రెండు తేదీల్లో ఎలాంటి లెటర్స్ ను TTD వారు యాక్సెప్ట్ చేయరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు.
ఇకపోతే తిరుపతిలో ఆఫ్లైన్లో 3 ప్లేసెస్లో SSD tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఇవి 3 ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ 3 ప్లేసెస్లో ఆఫ్లైన్ SSD tokens and అలాగే అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ని ప్రస్తుతం ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి TTD వారు ఆఫ్లైన్ లో ఇస్తున్నారండి. గత వారం రోజుల ముందు వరకు కూడా భక్తుల రద్దీ అనేది అధికంగా ఉండటంతో మధ్యాహ్నం 2, 3 లేదా సాయంత్రం 4 గంటల నుంచి టోకెన్స్ ఇస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం భక్తుల రద్దీ అయితే తగ్గింది కాబట్టి గత వారం రోజుల నుంచి కూడా ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి ఈ 3 ప్లేసెస్ లో SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ స్టేటస్ అనేది ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైం స్లాటెడ్ SSD tokens 21,000, అలాగే ఈ రోజు మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల మధ్య దివ్య దర్శనం టోకెన్స్ మొత్తం 3,000. ఈ టోకెన్స్ అన్ని కూడా నిన్న సాయంత్రం 5 గంటల నుంచి తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇవ్వడం జరిగింది. ఇలా నిన్న సాయంత్రం 5 గంటలకి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల 29 నిమిషాల వరకు కూడా తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల సమయంకి 3000 శ్రీవారి మెట్టు టోకెన్స్ కు గాను 1500 టోకెన్స్ అంటే నిన్న ఇవ్వడం స్టార్ట్ చేసిన దివ్య దర్శనం టోకెన్స్ లో సుమారుగా సగం టోకెన్స్ అయితే ఈ రోజు మధ్యాహ్నం 1 గంట వరకు కూడా అందుబాటులో ఉండడం జరిగింది. ఇకపోతే రేపు తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైం స్లాటెడ్ SSD tokens, ఇంకా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల మధ్య దివ్య దర్శనం టోకెన్స్ మొత్తం 3000. ఈ మొత్తం టోకెన్స్ ని రేపటికి సంబంధించి ఈ రోజు సాయంత్రం 5 గంటల నుంచి తిరుపతిలోని ఈ 3 ప్లేసెస్ లో కూడా భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం జరిగింది. సో భక్తుల రద్దీ అనేది తక్కువగా ఉంది కాబట్టి గత వారం రోజుల నుంచి ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి భక్తులకి ఈ టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. భక్తుల రద్దీ మళ్ళీ పెరిగింది అంటే ఇంకా ముందుగానంటే సాయంత్రం 4 లేదా మధ్యాహ్నం 3 ఈ టైం నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఎవరైతే ఈ టోకెన్స్ ను పొంది స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని మీరు దీనికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకొని మీరు తిరుపతికి వచ్చి ఈ టోకెన్స్ ను పొందవలసిందిగా కోరుచున్నాను. తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ఆ రోజుకు సంబంధించి ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో TTDకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇంకా తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఈ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు 31వ తేదీ ఆదివారం రోజున 70,310 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 21,866 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,49,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 3 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతి ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా జయకుమార్ గారు, మ్యామ్ మేము ఆల్రెడీ అక్టోబర్ మంత్లో 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకున్నాం, మళ్ళీ డిసెంబర్ మంత్లో 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి మీరు 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 1 మంత్ అనగా 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. సో మీరు ఆల్రెడీ అక్టోబర్ మంత్కు సంబంధించి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారు, మళ్ళీ డిసెంబర్ మంత్కి బుక్ చేసుకోవడానికి 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మీరు డిసెంబర్ మంత్కు సంబంధించి మళ్ళీ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. అలాగే నెక్స్ట్ నాగలక్ష్మి గారు, అక్క మేము సెప్టెంబర్ 24వ తేదీన తిరుమల రావాలి అనుకుంటున్నాము, మాకు ఎలాంటి టికెట్లు లేదు, అలిపిరి మెట్టు మార్గం నుండి వెళ్ళాలి, మాకు దివ్య దర్శనం టికెట్స్ ఇస్తారా చెప్పండి అక్క ప్లీజ్ అని అడుగుతున్నారు. ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి తిరుపతిలో నేను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు 3 ప్లేసెస్లో SSD tokens అంటే స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేసెస్లో కూడా SSD tokens ఇస్తున్నారు. మీరు ఏదో ఒక ప్లేస్కి చేరుకొని ఆఫ్లైన్ SSD tokens ను తీసుకొని అలిపిరి నడక మార్గంలో నడిచి తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు ఆ టోకెన్స్ ద్వారా, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు.
అలాగే నెక్స్ట్ రాజన్న గారు, లక్ష్మి గారు, ధనుర్మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది గోవిందా, ఆ టైంలో అంగప్రదక్షిణం ఉంటుందా అని అడుగుతున్నారు. పవిత్రమైన ధనుర్మాసం అనేది 2025 డిసెంబర్ 16వ తేదీన ప్రారంభమవుతుంది. డిసెంబర్ 16వ తేదీ నుంచి జనవరి 14వ తేదీ వరకు ధనుర్మాసం అనేది ఉంటుంది. సో ధనుర్మాస సమయంలో తిరుమల కొండపై అంగప్రదక్షిణం సేవ ఉండదు, ప్లస్ సుప్రభాతం సేవ కూడా ఉండదు. ధనుర్మాస సమయంలో స్వామివారికి సుప్రభాతం సేవకి బదులుగా తిరుప్పావై పారాయణం అనేది చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ సాయి రమ్య గారు, ఇన్ఫాంట్ దర్శనంకి బుక్ చేసుకోక్కర్లేదు కదా మేడం, మరి వాళ్ళు రూమ్ ఎలా బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో అని అడుగుతున్నారు. తిరుపతిలోని శ్రీనివాసం, మాధవం గెస్ట్ హౌస్, విష్ణు నివాసం, తిరుపతిలోని ఈ 3 గెస్ట్ హౌస్లు తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. ఇన్ఫాంట్ దర్శనం అంటే సంవత్సరం లోపు చిన్నపిల్లల తల్లిదండ్రులకి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదండి. సో ఎవరైతే ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోరో ఆ భక్తులు మాత్రం డైరెక్ట్ గా మీరు తిరుమలకి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో మాత్రమే అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రులు కూడా సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనం చేసుకోవడానికి ఆన్లైన్ లో దర్శనం టికెట్ ని బుక్ చేసుకోలేదు అనుకోండి, అలాంటప్పుడు మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని అందరి భక్తులతో పాటుగా సిఆర్ ఆఫీస్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఆఫ్లైన్ లో మాత్రమే అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ మహావీర్ గారు, మేడం SSD tokens timing చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. ఆఫ్లైన్ SSD tokens కి సంబంధించి ఇంతకు ముందే చెప్పడం జరిగిందండి. SSD tokens కానీ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కానీ తిరుపతిలోని 3 ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ జానకి గారు, తిరుపతి కొండ మీద రూమ్ రామ్ బగిచ్చా రావాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. తిరుమల కొండపై online or offline accommodation particular మనకి కావాల్సిన గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. ఎందుకని అంటే తిరుమలలో అకామిడేషన్ మొత్తం కూడా సిస్టమే ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. సో తిరుమలలో ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, మీకు ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ కావాలో ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని రూమ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా బుక్ చేసుకున్న రూమ్ అనేది మీకు అలాట్ అయ్యే సమయానికి ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ ఏ గెస్ట్ హౌస్ లో అయితే అవైలబుల్లో ఉంటాయో దాన్ని బట్టి మీకు సిస్టమ్ ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. అంతేకాని మీకు పర్టికులర్ కావాల్సిన గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకొని తిరుమలలో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మాత్రం ఎలాంటి ఆప్షన్ లేదు. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా ఇలాంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో ఆఫర్స్లో అంటే తక్కువ ధరకు వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డెల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో TTDకి సంబంధించి మన ఛానల్ని ఏ విధంగా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా ఆ టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి వాటిని కూడా ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని కొనాలి అనుకుంటే మన లూట్స్ డేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో ఇచ్చిన లింకుల ద్వారా సెర్చ్ చేసి ఆన్లైన్ ప్రోడక్ట్స్ని కొనవలసిందిగా కోరుచున్నానండి. ఇలా ఆ లింక్స్ ద్వారా సెర్చ్ చేసి మీరు ఆన్లైన్లో ప్రోడక్ట్ కొనడం వలన మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ఆ ప్రోడక్ట్ ఎంత అమౌంట్ అయితే ఉంటుందో ఆ సేమ్ అమౌంట్ మాత్రమే మీరు పే చేసి ఆ ప్రోడక్ట్ని కొనవచ్చు. కాకపోతే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో ఇచ్చిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి మీరు ప్రోడక్ట్స్ని కొనడం వలన నాకు దాని ద్వారా కొంత కమిషన్ అయితే వస్తుంది. ఈ కమిషన్ అనేది మన ఛానల్కి గ్రోత్కి హెల్ప్ అవుతుందండి. సో లూట్స్ డేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో ఇచ్చే లింకుల ద్వారా మీరు ఆన్లైన్ ప్రోడక్ట్స్ కొన్ని మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. లూట్స్ డేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.